నేను అంటుంది మేము మీ రివ్యూస్ని I mean respect చేసి ఏం ఏం అందరం యాక్సెప్ట్ చేసినప్పుడు, సినిమా ఆడుతున్నప్పుడు ఆ సినిమాని ఎందుకు సపోర్ట్ చేయరు, ఇంకా ఎందుకు పుష్ చేయరు ఆ సినిమాని? మీరు అబ్జర్వ్ చేశారా, ఏ వెబ్సైట్లో కూడా రివ్యూస్ వచ్చిన ఏ వెబ్సైట్లో కూడా గత 4 రోజులుగా సినిమా బాగా ఆడుతుంది, కలెక్షన్స్ బాగా ఆడుతున్నాయి అని ఒక్క వెబ్సైట్లో, ఒకే ఒక వెబ్సైట్లో వచ్చింది ఆర్టికల్, మిగతా దేంట్లోనూ రాలా.
సార్ వంశీ గారు
అంటే ఏంటి ఉద్దేశం? మీరు రివ్యూ బాగా ఇవ్వకపోతే సినిమా ఆడకూడదా? ఈ మధ్యకాలంలో మీరు రివ్యూలు ఇచ్చిన బాగా రివ్యూలు ఇచ్చిన ఏ కమర్షియల్ సినిమా ఆడింది?
మీరు నోటీస్ చేసి
సార్ నేను ఆడియన్స్ కూడా చెప్తున్నానండి, రివ్యూ అనేది ఒక మనిషి పర్సనల్ ఒపీనియన్. అతను ఒక ఎలక్షన్ రిజల్ట్ లాగానో వీటి లాగానో ఒక 15 మంది వందలు, ఒక 100 మందో, 200 మందో, ఒక 1000 మందో, 15,000 మందో ఒపీనియన్ తీసుకుని రివ్యూ రాయడు. రివ్యూ రాసేది ఒక మనిషి పర్సనల్ ఒపీనియన్. ఆ రోజు వాళ్ళ ఆవిడతో ఇంట్లో గొడవ అయితే ఆ సినిమాకి బ్యాడ్ రివ్యూ రాసిన ఆశ్చర్యం లేదండి. రివ్యూని దయచేసి నమ్మకండి, అతను అది పర్సనల్ ఒపీనియన్ అంతే. నేను ఇప్పటికీ అదే గుడ్డిగా చెప్తాను, ఒక ప్రోమో నచ్చాలి, ఒక పాట నచ్చాలి, ట్రైలర్ నచ్చాలి, అప్పుడే టికెట్ తెగుతుంది. ఇంకేం చేసినా టికెట్ తగ్గదు. మిగతా అన్నీ నేను చాలా ఇంటర్వ్యూలో చెప్పా, పలానా డేట్కి మా సినిమా వస్తుంది అని చెప్పడానికి చేసే సోర్స్ ఆఫ్ మీడియానే ఇంటర్వ్యూస్ కానీ యాడ్స్ కానీ అన్నీ. దానికి పిఆర్ఓలు వీళ్ళకి చేయమంటే వాళ్ళకి చేస్తున్నాం అంతే. ఏదైనా కంటెంట్ నచ్చకుండా మీరు ఎన్ని ఇంటర్వ్యూలు ఇచ్చినంత మాత్రం ఓపెనింగ్ తేలేము. కంటెంట్ నచ్చితే మీరు ఇంటర్వ్యూలు ఇవ్వకపోయినా ఓపెనింగ్ వస్తుంది. మరి
కంటెంట్ ప్రధానం.
నేను మళ్ళీ చెప్తున్నానండి, నాకు ఎవరి మీద పగలేదు, గొడవ పెట్టుకోవాలని నేనేం రాలేదు. మీరు మా జాబ్ మేము సినిమా తీయటం, మీ జాబ్ మీరు రివ్యూలు రాయటం, అది మీరు చేశారు. మేము దానికి ఎవరం ఏమి కామెంట్ చేయలేదు. ఆ రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎవరూ కామెంట్ చేయలేదు. దాని తర్వాత జరిగిన పరిణామాలు ఏవి కరెక్ట్గా జరగలేదు ఈ సినిమాకి సంబంధించి. అలాంటివి మాత్రం రిపీట్ చేయొద్దు. రిపీట్ చేస్తే మీరు అన్నట్టు మీ దారి మీరు చూసుకుందాం, మా దారి మేము చూసుకుందాం అంతే.
తమ్మునైల్స్ అంతా మీరే అన్న.
నెక్స్ట్ లైనప్ ఏంటి? 2026 ప్లాన్స్ ఏమన్నా? బాగా చాలా మిగతా ప్రొడక్షన్ మొత్తం లైనప్ బాగుంది. సితార నుంచి ఎలాంటి లైనప్ ఉంది?
నాకు కూడా నెక్స్ట్ 1 ఇయర్, I mean ఈ ఇయర్లో 4 రిలీజెస్ ఉన్నాయి, ఇంకా బ్యాలెన్స్ 4 రిలీజెస్ ఉన్నాయి. Next year Sankranti summer, early summer ఒక రిలీజ్, లాస్ట్ సమ్మర్ ఒక రిలీజ్ ఉన్నాయి ప్రస్తుతానికి నా ప్లానింగ్లో.
మే ఫస్ట్ వస్తుంది.
Retro May 1,
mass జాతర మళ్ళీ
mass July అనుకుంటున్నాం మోస్ట్.
కింగ్డమ్ రైట్ డేటేనా?
కింగ్డమ్ May 30 కానీ
ఒకప్పుడు దిల్ రాజు గారిని ఐఎస్ఐ మార్క్ అనేవారు సినిమాలు ఆయన. ఇప్పుడు నాగవంశీ అని అంటున్నారు. ఎందుకంటే ఆయన కంటెంట్, సినిమాలు అన్నీ ఆయనకు తెలుస్తున్నాయి. ఎట్లా ఏంటి ఆడియన్స్ పల్స్ అది తెలుస్తుంది నాగవంశీకి అని అంటున్నారు. ఆయన పక్కన పెట్టండి మీరు అసలు మా గురించి మేము అడుగుతున్న దానికి చెప్పండి మీరు సమాధానం.
లేదు, I mean content అంతా క్లిక్ అవుతుంది. హోప్ఫుల్లీ I'm very happy. అన్ని సినిమాలు అన్నీ బాగా జరుగుతున్నాయి.
అడుగురా, నీకు ఇంటర్వ్యూ ఇస్తే నీకు తెలుస్తుంది పైన నీకు.
ఇలానే జరగాలని టచ్ వుడ్ కోరుకుంటున్నా అంతే. ఎవరు ఇక్కడ దేవుళ్ళు కాదు, ఎవరు ఫ్లాపులు అందరికీ పడతాయి, ఫ్లాపులు లేకుండా ఎవరు అవాయిడ్ చేయలేరు. ఫ్లాప్ పడినా మళ్ళీ ఒక హిట్ సినిమా తీయాలని కోరుకోవాలి తప్పితే జరుగుతున్నదంతా బాగా జరుగుతుంది. హోప్ఫుల్లీ అదే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాం.
నాగవంశీ గారు అంటే ఒక పర్టికులర్.